Welcome to T G twenty four T V. నేను సుమలత. గతంలో పెళ్లి సంబంధాలు అంటే మ్యాక్సిమం మేనరికాలు చూసుకునేవారు. కాని పక్షంలో తెలిసిన వారి ద్వారా వచ్చిన సంబంధాలు చేసుకునేవారు. అప్పటికీ కాని పక్షంలో పెళ్లిళ్ల పేరయ్యలకు ఆ బాధ్యతలు అప్పగించేవారు. తర్వాతి కాలంలో ప్రేమ పెళ్లిళ్ళు ఎంట్రీ ఇచ్చాయి. ఆనక మ్యారేజ్ బ్యూరోలు, ఆన్లైన్లో పెళ్లి చూపులు ట్రెండ్ వచ్చింది.
ఈ గ్యాప్లో లివ్ ఇన్ రిలేషన్షిప్ అనే పద్ధతి ఎంట్రీ ఇచ్చి చాప కింద నీరులా వ్యాపిస్తుందని అంటున్నారు. ఆ సంగతి ఎలా ఉంటే ప్రస్తుత కాలంలో తాజా ఓ కొత్త ట్రెండ్ తెరపైకి వచ్చిందని తెలుస్తుంది. ఇది ముందు జాగ్రత్త, అతి జాగ్రత్త లేక మరేదేనైనా అనే సంగతి కాసేపు పక్కన పెడితే ఇప్పుడు ఈ ట్రెండ్ వైరల్గా మారుతుందని అంటున్నారు. ప్రస్తుతం భారత్లో వివాహ వ్యవస్థలో మ్యారేజ్ డిటెక్టివ్ అనే కొత్త ట్రెండ్ ఎంట్రీ ఇచ్చింది. ఈ విషయంలో ఢిల్లీకి చెందిన భావనా పాలివాల్ ఈ జాబితాలో ముందు వరుసలో ఉన్నారని అంటున్నారు. ఈ సర్వీస్ ఛార్జెస్ యాభై వేల నుంచి లక్ష వరకు ఉంటాయని అంటున్నారు. ఈ సమయంలో వివాహ వ్యవస్థలో వీటి అవసరం ఎంత అనేది ఆసక్తిగా మారింది. రవితేజ నటించిన డాన్ సీను సినిమాలో విలన్ చెల్లి వివాహ విషయంలో వారి వద్ద పనిచేసే విశ్వాస్ ను డిటెక్టివ్గా పంపుతాడు మరో విలన్. ఆ సన్నివేశాలు సినిమాలో సరదాగా ఉండొచ్చు, కానీ ఇప్పుడు నిజ జీవితంలో ఈ తరహా విశ్వాస్ల ట్రెండ్ పెరిగిందని అంటున్నారు. వివాహం చేసుకోబోయే యువతీ యువకుడికి సంబంధించిన విషయాలు, జీతం, అలవాట్లు, గత బంధాలు, సమాజంలో ఉన్న పేరు, ఇప్పటికే చెప్పిన విషయాల్లో ఏమైనా విషయాలు దాచిపెట్టారా మొదలైన విషయాలను వీరు పరిశీలిస్తారని అంటున్నారు. ప్రధానంగా విదేశీ సంబంధాలపైన వీరు దృష్టి పెడుతున్నారని అంటున్నారు. అయితే వివాహ వ్యవస్థ అనేది పూర్తిగా నమ్మకంపై ఆధారపడి ఉంటుందని ఒకరంటే, పెళ్లికి ముందే పూర్తి విషయాలు కనుక్కుంటే తర్వాత బాధపడాల్సిన అవసరం ఉండదనేది చాలా మంది అభిప్రాయంగా ఉందని అంటున్నారు. దీనివల్ల వివాహం అనంతరం వచ్చే సమస్యల సంఖ్య తగ్గే అవకాశం ఉందని చెబుతున్నారు.
ఇక ఈ వివరాలు సేకరించడం కోసం డిటెక్టివ్లు కెమెరాలు, జీపీఎస్ ట్రాకర్లు, మైక్రో మైక్లు మొదలైనవి ఉపయోగిస్తారని అంటున్నారు. ఇలా మొదలైన ఆప్షన్స్ ఎంచుకొని సదరు యువతి యువకుడి వివరాలను రహస్యంగా తెలుసుకుంటారని చెబుతున్నారు. అయితే డిటెక్టివ్లు వాస్తవాలు తెలియజేస్తారు, కానీ వివాహ బంధం నిలబడేది బలపడేది ప్రేమ నమ్మకాల వల్లే అనేది చాలా మంది చెప్పే మాట. పెళ్లికి ముందు ఎలా ఉన్నా పెళ్ళైన తర్వాత మార్పు వస్తే చేయగలిగేదేమీ లేనదేది మరొకరి మాట. ఏది ఏమైనా marriages are made in heaven అనే విషయం చాలా మంది గుర్తుపెట్టుకొని వివాహ వ్యవస్థ కొనసాగాలని చాలా మంది భావిస్తున్నారని అంటున్నారు.